Hello guys, welcome to Harichannel. ఇదైతే మా యానివర్సరీ రోజు జరిగిన వ్లాగ్ అనమాట. సో మేము హైదరాబాద్లో ఉన్నప్పుడే మా యానివర్సరీ కూడా జరిగింది. సో నేనైతే పొద్దున్నే లేచి తలస్నానం చేసి అలా దేవుడికి పూజ చేశానన్నమాట. పూజ చేసిన తర్వాత ఇంకా మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. నా కోసం ఆ రోజు నా ఫ్రెండ్ అయితే ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఇచ్చిందన్నమాట. చక్కగా కేక్ తెప్పించి కొంచెం సింపుల్గా క్యూట్గా డెకరేట్ చేసి మా చేత కట్ చేయించి అండ్ అదే రోజు కొంచెం వెరైటీస్ కూడా చేసింది. లైక్ అది ట్యూస్డే రావడంతో సో మేము మా ఇంట్లో ఎవరు నాన్ వెజ్ తినరనమాట Tuesday. So veg biryani and mushroom curry చేసింది. దాని కాంబినేషన్ సూపర్ ఉండింది. అండ్ అలానే పెళ్లి రోజు కదా, స్పెషల్ డే కాబట్టి మా కోసం స్వీట్గా సేమియా కూడా చేసిందన్నమాట. చూసారు కదా ఎలా ఉన్నాయి అరేంజ్మెంట్స్, చాలా బాగా జరిగింది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను ఇంట్లో. అసలు ఆ రోజైతే చాలా బాగా హ్యాపీగా ఉన్నామన్నమాట. అండ్ అటు నా ఫ్రెండ్ దగ్గర ఉన్నాను కదా ఒక మంచి అకేషన్ అప్పుడు, సో నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. నా ఫ్రెండ్ అంటున్నా ఏంటా అనుకుంటున్నారా, మా వారి సిస్టరే నా ఫ్రెండ్ అనమాట. తను నా బీటెక్ ఫ్రెండ్ అనమాట. సో ఇలా ఫ్రెండే ఆడపడుచుగా రావడం చాలా రేర్ కాంబినేషన్లో జరుగుతుంది కదా, అండ్ చాలా బాగుంటుంది కూడా కదా ఆ ఫీలింగ్ అనేది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. చూసారా నా కోసం ఎంత కష్టపడిందో అసలు. నిజంగా తనకి నేనంటే ఎంత ఇష్టం అంటే అట్లనే తను కూడా నాకంటే చాలా ఇష్టం. ఇట్లానే ఎప్పటికీ మా ఫ్రెండ్షిప్ ఇలానే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా అలా అలా అందరం కలిసి పిక్స్ దిగి చక్కగా గేమ్స్ ఆడుకొని చక్కగా ఎంజాయ్ చేసాము. ఇంకా అదే రోజు నేను బెంగళూరుకి రావడంతో సో కొంచెం డిసప్పాయింట్ అన్నమాట. సో ఇంకా కొద్ది రోజులుంటే బాగుండు అని అనిపించింది. సో చూద్దాం మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ డేస్ ప్లాన్ చేసి తనతో ఎక్కువ డేస్ స్పెండ్ చేయాలన్నమాట. ఎవరైతే నా వీడియోని కొత్తగా చూస్తున్నారో please do subscribe to my channel and thank you for watching. అలానే మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉంటా అన్నమాట. అండ్ మీకు కూడా ఎలాంటి కంటెంట్ కావాలి అనేది కూడా మీరు కమెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do share, subscribe.